బద్వేల్ విద్యుత్ సబ్ డివిజన్ కార్యాలయం నందు విద్యుత్ కార్మికుల సమస్యలపై సెప్టెంబర్ 5వ తేదీన తిరుపతి ఎస్పీడీసీఎల్ వద్ద జరిగే ధర్నా జయప్రదం చేయాలని పోస్టర్ను విడుదల చేయడమైనది. సందర్భంగా యూఈసీడబ్ల్యూసీ సిఐటియు జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాసులు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్న 25 సంవత్సరాలుగా పనిచేస్తున్న 23,500 విద్యుత్ కార్మికులను రెగ్యులర్ చేయాలని కొత్త ప్రభుత్వం ఆలోచన చేసి విద్యుత్ కార్మికుల కుటుంబాల్లో వెలుగులు నింపాలని, ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఐటీఐ విద్యార్హత ఉన్న అన్స్కిల్డ్ కార్మికులు స్కిల్డ్ చేసి స్కిల్ వేతనం ఇవ్వాలి కార్మికులకు. అలాగే కొత్త ఆపరేటర్లుగా ఉన్న వారందరికీ పాత ఆపరేటర్లతో సమానంగా జీతాలు ఇవ్వాలని, మీటర్ బిల్ ఏజెన్సీ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎస్పీఎం కార్మికులకు కనీస వేతనం, ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించి ప్రతి సబ్ స్టేషన్లో నైట్ వాచ్మెన్ను నియమించాలని, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను చేపట్టాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 10 లక్షలు ఇవ్వాలని, అలాగే కార్మికుడికి కానీ కార్మిక కుటుంబాల్లో కానీ ఏదైనా అనారోగ్య సమస్య కానీ యాక్సిడెంట్ సమస్య కానీ వచ్చినప్పుడు పూర్తిగా ఉచిత ప్రభుత్వం వైద్యం అందించాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని డిమాండ్లను పరిష్కరించాలని సెప్టెంబర్ 5వ తేదీన తిరుపతి ఎస్పీడీసీఎల్ జరిగే ధర్నా కార్యక్రమానికి జిల్లాలోని విద్యుత్ కార్మికులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఫీల్డ్ అసిస్టెంట్లను స్కిల్లుగా చేసి స్కిల్ వేతనము, ఫీల్డ్ అసిస్టెంట్ స్కిల్ చేసి స్కిల్ వేతనము, కొత్త ఆపరేటర్లతో సమానంగా పాత ఆపరేటర్ల జీతాలు, కొత్త ఆపరేటర్లకు పాత ఆపరేటర్లతో సమానంగా జీతాలు ఇవ్వాలి పాత ఆపరేటర్లందరికీ. జయప్రదం చేయాలి 5వ తేదీ జరిగే ధర్నాను. కార్మికుల సమస్యలు, కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. కార్మికుల సమస్యలు రెగ్యులర్ చేయాలి. విద్యుత్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. విద్యుత్ కార్మికులందరినీ ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి 2022 పిఆర్సీ అరియర్స్ ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి పిఆర్సీ అరియర్స్ ఇవ్వాలి. 6 నెలలకు ఒకసారి వీడీఏ ఇన్సెంటివ్, 10 సంవత్సరాలకు ఇచ్చేటువంటి ఇన్సెంటివ్ 10 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి ఇవ్వాలి.